Audio Jungle. Audio Jungle.
ఒక బీసీ క్యాండిడేట్ని మీ పార్టీలో పెడుతున్నారు కదా, ఇప్పుడు మీ ధైర్యం ఏంటి?
మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారే ధైర్యవంతుడు.
ఓకే.
అంటే 17 రిజర్వేషన్ ఒక 6 ఎస్సీ ఎస్టీలకు పోతే మిగిలిన 12 6 బీసీలకు ఇచ్చాడు. అంటే 50% మేమున్నాం, మాకు 50% సీట్లు ఇవ్వాలని మా సంఘాలన్నీ డిమాండ్. ఆ సంఘాల డిమాండ్ నెరవేర్చిన వ్యక్తి కేసీఆర్ గారు. జ్ఞానేశ్వర్ గారిని ఇచ్చాడు కాబట్టి ఒక బీసీ బడుగు బలహీన వర్గాలకు బహుజన బిడ్డ కాబట్టి నేను బీసీ సోదరులతో అందరితో కూడా విజ్ఞప్తి చేస్తున్నా, డెఫినెట్గా బీసీ అభ్యర్థిని మనం గెలిపించుకోవాలి.
కేసీఆర్ గారిని ఇంకా పబ్లిక్ నమ్ముతారా?
కేసీఆర్ గారినే ముమ్మాటికి నమ్ముతారు. Telangana ప్రజలు భూమి ఆకాశం ఉన్నంత వరకు ఈ సృష్టి లోపల కేసీఆర్ గారినే నమ్ముతారు.
మహారాజు తానే సమిధల్లె మారి నిలువెల్లా వెలిగెరా.
నమ్మకపోవడమే లేదమ్మా, ఇంకా Telangana లో వేరే వ్యక్తిని నమ్మే మాట లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఓటుకు నోటు పూర్తి పచ్చిగా దొరికిపోయిన వ్యక్తి. అనేకమైన విధానం లోపలనే కేసీఆర్ గారు కాకుండా రేవంత్ రెడ్డి గారిని నమ్మారు. ఈరోజు అందరూ కూడా ప్రజలంతా క్లియర్గా చెప్తున్నారు, ఇప్పుడు ఎన్నికలు పెట్టమంటున్నారు. ధైర్యం ఉంటే రాజీనామా చేసి ఎన్నికలకు రా.
రేవంత్ రెడ్డి గారు ఏం చేయలేదంటారా?
ఏం కూడా చేయలేదు. జరుగుతున్న పరిస్థితున్నది. కాంగ్రెస్ పార్టీ అంటేనే స్కామ్ల పార్టీ, దానికి నాయకత్వం ఇలా రేవంత్ రెడ్డి గారు.
సో రేవంత్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు ఏం లేవంటారా?
అసలు ఇంకా స్టార్టే కాలేదు కదా.
కాసాని జ్ఞానేశ్వరరావు గారికి మీరు ఎలాంటి సపోర్ట్ ఇస్తున్నారు?
కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలవాలని చెప్పి బడుగు బలహీన వర్గాల బిడ్డలకందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను పూర్తి స్థాయిలో 24 గంటలు జ్ఞానేశ్వర్ గారి విజయం కొరకు నేను కృషి చేయడం జరుగుతుంది.
నమస్తే, నా పేరు రఘు యాదవ్. నేను BRS youth president, Mailardevpally division. ఈరోజు మీ ముందుకు నేను రావడానికి కారణం, ఏదైతే లోక్సభ ఎలక్షన్లు ఉన్నాయో చేవెళ్లలో రాబోయే ఎలక్షన్లలో వీడికేని మా బీసీ నేత కాసాని ముదిరాజు గారు నిలబడ్డారు. ఇప్పుడు చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం పబ్లిక్ని మోసం చేయడం ఒకటి అది అయిపోయింది. వాళ్ళకు చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. ఇప్పుడు పెద్దమ్మ దేవుడి మీద ఒట్టేస్తున్నా, యాదగిరిగుట్ట నరసింహస్వామి మీద ఒట్టేస్తున్నా. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చింది చూడు, మొత్తం కరువు అవస్థ పడుతున్నారు. మేము కేసీఆర్కి ఈరోజు ఓటేయకుండా తప్పు చేసుకున్నాము, మా చేతులలో మేము చేసుకున్నాము. ఈరోజు ఊర్లో పోటీ పోతే కాంగ్రెస్లో తరిమి తరిమి కొడుతున్నారు. మన రేవంత్ రెడ్డి అన్నాడు, పోయిన పాత రోజులు తీసుకొస్తా అన్నాడు, తీసుకొచ్చింది ఈరోజు. కాసాని ముదిరాజు గారు ఒక బీసీ నాయకుడు, ఎంతో మందికి లోకల్ లీడర్ అయిన మంచి పనులు చేసిండు కాబట్టి ఆయనకు మీ అమూల్యమైన ఓటు వేసి మళ్ళీ సారు కేసీఆర్ సార్ని మనం తెచ్చుకోవాలంటే చేవెళ్ళ గడ్డ మీద మళ్ళీ కారు గుర్తు ఓటేసి మన కాసాని ముదిరాజు గారిని గెలిపించాలని కోరుకుంటున్నాం.
సో బీసీ క్యాండిడేట్స్ మీరు ఎలా సపోర్ట్ చేస్తారు?
జ్ఞానేశ్వర్ గారు ఒక మంచి పేరు నాయకుడు. 93 కులాలకు ఆయన 30-40 ఏళ్ళ కిందనే పోరాడాడు. కానీ ఈరోజు ఒక అవకాశం దొరికింది. అవకాశాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. బీసీలంతా కోరేది ఒకటే, నేను ఒక 30-40 ఏళ్ళ తర్వాత ఇప్పుడు దాకా ఓసీలకి ఇచ్చింది చాలా, దాన్ని ఈరోజు బీసీలకి ఇవ్వడం మనకు చాలా సంతోషం. బీసీలమంతా కూడా ఒక ఐకమత్యతోని అన్ని కులాల వాళ్ళు కూడా జ్ఞానేశ్వర్ గారిని గెలిపించుకోవాలి. రంజిత్ రెడ్డి ఇళ్ళకెళ్ళి పోయినాడు, విశ్వేశ్వరరెడ్డి ఇళ్ళకెళ్ళి పోయినాడు. అందుకని ఏమన్నంటే వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే జ్ఞానేశ్వరిని గెలిపించుకోవాలి. బీసీలు అంతా కూడా ఐకమత్యంతో ఉండాలి. ఇలాంటి అవకాశం దొరుకుతుంది. నేను కూడా బీసీ బిడ్డను, నేను కూడా ఇక్కడ 4 మార్లు ఎమ్మెల్యే గెలిచిన. ఒక బీసీ ఎమ్మెల్యే ఉన్నాడు, బీసీ ఎంపీ కూడా గెలిస్తే నాకు మంచి సపోర్ట్ ఉంటుంది, నేను నా డెవలప్మెంట్ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది.
మీ సంక్షేమ పథకాల వల్ల ప్రజలు హ్యాపీగా ఉన్నారా?
100% ఉంది. మా పథకాలన్నీ వింటుంటే ఇప్పుడే మీరు చూస్తారు కూడా వాట్సాప్లో, టీవీలలో కూడా. ఎందుకు తెచ్చుకున్నాం ఇప్పుడు ప్రభుత్వాన్ని, మేము ఎంతో మేము కేసీఆర్ గారు మళ్ళీ రావాలని కోరుతున్నారు అందరూ కూడా. బీసీ అభ్యర్థులు మంచి మెజార్టీతో గెలుస్తాడు, దాంట్లో ఎక్కడ ఆలోచన లేదు.
సో మీకు 100% సపోర్ట్ చేస్తా అంటారు.
100% సపోర్ట్. నేను బీసీ అమ్మ బీసీ 100% చేయకపోతే ఎట్లా? నన్ను ప్రజలు ఊరుకుంటారా? 100% గెలిపించుకుంటాం, గెలుస్తాము.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తప్ప నుంచి మాకైతే కారోబారే లేవు. అసలు ఎట్లా అయిపోయిందంటే బస్సు ఫ్రీ పెట్టిరు, మాకు ఎట్లా అంటే చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది అయిపోతుంది మాకైతే.
ఓట్లు వేసుకున్న తర్వాత ఒక్కళ్ళు కూడా వచ్చి చూడట్లేదు.
ఎవరు వస్తారమ్మా? ఎవరు లేరు, ఎవరు రారు, చూడరు.
కాంగ్రెస్ ప్రభుత్వం.
మళ్ళీ ఇచ్చింది కాంగ్రెస్, ఇది ఇచ్చింది కాబట్టి మేము ఉన్నాం ఈడ.
ఇక్కడేనో
గాడ నడవండి, కాడ చూపెడతా నడవండి, కాదు ఏంది వెనక నడవండి ఆడ.
మళ్ళీ ఇప్పుడు మేడం కాంగ్రెస్ అమలు ఇస్తలేదు.
మీరు సాయంత్రం 7 గంటలకు 6 గంటలకు వచ్చి కూర్చోండి ఈడ.
కాంగ్రెస్ అవును
ఇది వాళ్ళు, ఇది ఇగో ఇది ఇనుపది కనిపిస్తుందా?
వాటర్ ఇక చూడండి, ఇది నీళ్ళు చూడండి.
ఇది వాళ్ళు, ఈ నీళ్ళు
తాగని కూడా అదే
డ్రైనేజ్ నీళ్ళు, వాటర్ ఇచ్చే నీళ్ళు అలా కలిసిపోయినాయి, కాలుష్యం
ఆన్లైనే కలుస్తాయి ఈడ.
వాటర్ వాళ్ళు వస్తలేరు వాళ్ళు.
అయిపోయినాయి.
వాటర్ పురుకోలేదే అది పని చేశారు.
ఎవరు అడగాలి మేడం? ఈడ మేము పొద్దుగా లేచి టిఫిన్ పట్టుకొని పోతాం మేము కంపెనీలో పట్టి. ఈడ ఉన్న లీడర్లు మన ఇల్లు మనం కాపాడుకోనికి మంచిగా ఉంటారు ఈడ.
బిల్డింగ్ ఊర్లల్లో మస్తు తిడుతురు మేడం. మా ఊరు జహీరాబాదు, సంగారెడ్డి జిల్లా మేడం. మస్తు తిడుతురు ఊర్లల్లో. పొలం ఉన్నోళ్ళు ఏమన్నా తిట్టుకుంటురా, మేమేమన్నా ఏం చేస్తే మేమేమైనా ఓటేయలేదు, ఈ బాడక ఎందుకు వచ్చిర్రు అంటారు. ఎందుకు వచ్చిండు, ఎవరు గెలిపించారు, ఎందుకు వచ్చిండు? కేసీఆర్ పుణ్యాత్ముడు, ఆయన మళ్ళీ ఆయన రావాలి, ఆయనకే మేము ఓటు వేస్తామంటారు. రేవంత్ రెడ్డి ఒక్క పని చేయలేదు, గెలిచి 4 నెలలు అవుతుంది మేడం, ఒక్క పని చేయలేదు. అది కారు గుర్తుకే, కారు గుర్తుకు ఓటు వేసి ఫుల్ మెజార్టీ గెలిపిస్తాం. కేసీఆర్ పని చేసిండు.
500 అన్నాడు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామన్నాడు. ఇవన్నీ అన్నందుకు మేము మోసపోయి వేసేటోళ్ళం వేసినాం.
4 నెలలు అవుతుంది, ఏం లేదు.
ఏం లేదు మాకు అసలు. పింఛన్ వస్తుంది అన్న వాళ్ళకి కూడా మేము పింఛన్కి అప్లై చేసా కూడా మాకు అసలు 3 సంవత్సరాలే.
3 సంవత్సరాల నుంచి తెరిచింది.
సో ఇప్పటికైనా జనాలందరూ కళ్ళు తెరుచుకున్నారంటారా?
ఇప్పుడు అందరు కళ్ళు తెరుచుకుర్రు. ఎందుకన్నా మోసపోయి బోర్లు పడ్డారు కదా. ఇప్పుడు ఏం వస్తలేవు, మళ్ళీ మాకు అదే కావాలి, మాకు అన్నీ ఫ్రీ రావాలి ఫస్ట్ వచ్చినట్టే అని మళ్ళీ ఇప్పుడు అందరు మాట్లాడుకుంటారు. ఈసారి అయితే ఉంది అక్కడే.
కారు గుర్తుకైతే ఫుల్ మెజార్టీ, ఎందుకంటే కేసీఆర్ పని అట్లా చేసిండు కాబట్టి సార్. మేము జ్ఞానేశ్వరం ముదిరాజుకు ఫుల్ మెజార్టీ ఓటు వేసి గెలిపిస్తాం, ఫుల్ మెజార్టీ సార్.
అర్థం చేసుకోవాలి.
ఆయనకు చూడండి, మీరు ఎలక్షన్ అయినాక రండి మళ్ళీ సర్వే చేయడానికి, ఫుల్ మెజార్టీతోనే గెలిపిస్తాం సార్.
ఓకే.